ఈరోజు మన వీడియోలో మిల్ మేకర్ టమాటా కర్రీ చేసుకుందాము. ముందుగా మిల్ మేకర్ను ఉడకపెట్టి కొన్ని చల్లటి నీళ్ళు పోసి స్మాష్ చేసి ఒక ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని కాస్తంత ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పచ్చివాసన పోతుంది మిల్ మేకర్లు. తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని అందులోకి కాస్తంత ఆయిల్ వేసుకొని ఇందులోనే తాలింపు గింజలు, ఒక 2 ఎండుమిరపకాయలు, కాస్తంత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసి బాగా మగ్గనివ్వాలి. ఇందులోకే పసుపు, ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కాస్తంత కారం, కాస్తంత ధనియాల పొడి, కాస్తంత గరం మసాలా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక గ్లాసు 1.5 గ్లాసు నీళ్ళు పోసుకొని బాగా ఉడికించుకొని మిల్ మేకర్లు వేసుకోవాలి. మిల్ మేకర్లు వేసిన తర్వాత.